ఓం ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కార్తీక దామోదర స్వామినే నమః. ఓం శ్రీ త్రయంబకాయ నమః. హరి ఓం. ఓం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం నమామ్యహం. ప్రియభక్తులారా, ఈ పవిత్ర కార్తీక మాస సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్తీక మాస వైభవ ధార్మిక ప్రవచన జ్ఞానయజ్ఞ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ రోజున మనం వెలిగించినటువంటి ఈ కార్తీక పౌర్ణమి నాటి దీపాలు మనందరిలో ఆ పౌర్ణమి తత్వాన్ని ప్రవేశింపజేసి, ఆవహింపజేసి, ఆ పౌర్ణమి ఎలా పౌర్ణమి కౌముది అండి, వెన్నెలని ప్రసాదించేటువంటి వాడు మహానుభావుడు కాబట్టి అటువంటి వెన్నెల లాంటి మనసు మనకు రావాలని చెప్పని ముందు చెప్పేవాడికి ఉండాలి ఆ మనసు. అది ముందు ముఖ్యంగా నాకు రావాలని నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆ పౌర్ణమి అనేక శుభాలను కలగజేస్తుందని చెప్పని మా పీఠాధీశుడైనటువంటి ఆ హనుమస్వామి వారిని నేను ప్రార్థన చేస్తూ మీ అందరికీ ఆరోగ్యం కలగాలని, లోకం ఆరోగ్యంగా ఉండాలని సంకల్పంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మరొకసారి మీ అందరికీ ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు అని చెప్తూ, ఇందాక మనం చెప్పుకున్నట్టు అనన్యాస్ చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు గీతాచార్యుల వారు, జగద్గురువులు.
ఇతర భావాలేవి కూడా లేకుండా నన్నే ఎవరు ధ్యానం చేస్తారో, అంటే చింతన చేస్తారో మనసులో, నిత్య నిష్ఠులై అటువంటి వారి యోగక్షేమాలు నేనే చూస్తాను అని చెప్పని గీతాచార్యుల వారు స్వయంగా మనకు చెప్పినటువంటి శ్లోకం ఇదండి. ఇది 9వ అధ్యాయంలో ఉన్నటువంటిది అనమాట. అంటే వేరే చింతలు ఏవి కూడా మనం పెట్టుకోకూడదండి. అన్నిటికీ ఆ భగవత్ కైంకర్యం, భగవంతుని యొక్క కైంకర్యం చేయాలన్నా కూడా ఆయన అనుగ్రహం ఉండాలండి. పూర్వజన్మ సుకృతం ఉండాలి. వినాలన్నా, చెప్పాలన్నా, చూడాలన్నా, చేయాలన్నా ఇవన్నీ కూడాను భగవంతుని యొక్క విభూతులు. ఇవన్నీ మనకు ముఖ్యంగా మంచి వైపు మనకు ఎప్పుడో చాలాసార్లు నేను చెప్తుంటాను ప్రవచనంలో, మనకు బుద్ధి మనసు అనేటువంటి రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా పరమాత్మ అమ్మవారి యొక్క స్వరూపాలు. బుద్ధి అనేటువంటిది సరిగ్గా ఉండాలని చెప్పని అంటాడు. ఆ బుద్ధి ఎవరి మీద ఉండాలండి? సంకల్పం సత్సంకల్పమై ఉండాలి. సత్సంకల్పానికి కూడా బుద్ధి ప్రేరేపిస్తుంది. దానికి వివేచన శక్తి ఉంది. ఇది మంచా చెడు అని చెప్పని చెప్తుందండి. ఎంత చెప్తున్నా కూడాను ఈ సంఘర్షణలో, ఈ మథనంలో మనం చెడు వైపు వెళ్ళటానికి ఇది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ పెట్టిన దీపం చూడండి, అది మిడుకు మిడుకుమంటుందో, గాలి కొడుతున్నది, చాలా దాని పరిస్థితి గందరగోళంగా ఉంది. అంటే ఈ గాలికి ఆ దీపం మరి కొండెక్కకుండా ఉండాలని చెప్పంటే తట్టుకోవాలి. అది తట్టుకోవాలంటే ఏదో ఒక కొంత ఆచ్ఛాదన దానికి మనం కల్పించాలి. ఆ ఆచ్ఛాదన కల్పించి ఒక మంచి వైపు మనల్ని మరల్చటానికి ముఖ్యంగా దానికి ఏదో అడ్డు ఉండాలి. అడ్డు ఉండాలని చెప్పినంటే బుద్ధితోటి దాన్ని తొలగించుకోవాలి. బుద్ధి అనేటువంటిది ఒక అడ్డు కూడా పెట్టాలండి దానికి. అంటే వివేచన, ఇది మంచా చెడా. ఎప్పుడైతే ఇది చెడు అని చెప్పినా దాన్ని కట్ చేయాలి, అయిపోయింది. కట్ చేస్తే దీపం వెలుగుతుంటుంది. అంటే ఈ వచ్చేటువంటి గాలి మంచిదే, కానీ ఆ గాలికి దీపం కొండెక్కకుండా దానికి మధ్యన, అంటే ఒక సత్కార్యం కోసం మనం దాని మధ్యన ఒక ఆచ్ఛాదనను పెడితే చక్కగా వెలుగుతున్నట్లుగా మనకు వచ్చేటువంటి కొన్ని దుష్టమైనటువంటి ఆలోచనలని పక్కన పెట్టి ఒక మంచి వైపే మనం వెళతానికి ప్రయత్నం చేసేటువంటి సమయంలో ఈ బుద్ధి మనల్ని ప్రేరేపిస్తుంది. మనసు అనేటువంటి దానికి తెలియదు, అది చెడ్డదా మంచిదా అనేటువంటిది ఆ వివేచనా శక్తి మనసుకు లేదండి. కానీ బుద్ధికి ఉన్నది ఆ శక్తి. అందుకని బుద్ధి ఏది చెప్తే అది చేయాలని చెప్పని అంటారు. అందుకని గీతాచార్యుడు చెప్పినటువంటి విషయాన్ని మనం ఈ రోజున ఈ దీపంలా మనం అందరం కూడా వెలగాలని చెప్పని నేను మీ అందరికీ తెలుస్తూ, అంటే బుద్ధిని మనం దగ్గర పెట్టుకొని అనన్యాస్ చింతయంతోమ, ఏ పని చేస్తున్నప్పటికీ కూడాను రామార్పణం, కృష్ణార్పణం, భగవతార్పణం అని చెప్పనంటే అద్భుతం అండి. ఎవరికన్నా మనం దానం ఇస్తున్నాము, రామార్పణం ఏదో పెట్టాం కృష్ణార్పణం, ఏదో ఇచ్చాం భగవతార్పణం, అయిపోయిందంతే, ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు ఇట్లా చెప్పాం కదా అని చెప్పి ఏదో పిచ్చి పని చేసేసి అంతా రామార్పణం అంటే ఆయన తీసుకోడండి. It will return to the sender. అది ఆయన తీసుకోడు, మనకే పంపిస్తాడు, మళ్ళా తిరుగు టపాల మనకే వస్తుంది అది. అందుకని మంచినే ఆయనకు ఆపాదించాలి, అందుకని మనల్ని మంచిగా ఉంచుతాడు, మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడని చెప్తా. అంటే ఇదే విషయాన్ని ఆలోచించి చూస్తే నాకు, ఎందుకంటే వేమన మహానుభావుడు ఆ పద్యం గుర్తొస్తున్నది వేమన శతకంలో. ఇప్పుడు శతక సంస్కృతి పోతుంది కదా, కనీసం ఈ కార్తీక మాస వైభవం ఏదైనా ఉంటే ఈ పాఠశాలల్లో కనీసం 5వ తరగతి వరకు ఈ పద్యాలు నేర్పిస్తే ఈ నీతి పద్యాలండి, ఎథిక్స్ ఉండాలి, ఎథిక్స్ క్లాసెస్ తప్పకుండా ఉండాలండి. ఎథిక్స్ మరి అవి ఉన్న ఈ రోజున కనపట్టలేదు. ఎథిక్స్ ఉండాలి, దాంట్లో 100కి 100% రాపితే రోళ్ళకర్ర పెట్టి కొట్టేవాళ్ళు మాకు. ఆ విధమైనటువంటి విద్యా సంస్కృతి వస్తేనే విద్య ఎంత ఉంటే ఏముందండి, వివేకం ఉండకపోతే ఎట్లా, దాంతో వివేచన లేకపోతే ఎట్లా, వినయం లేకపోతే ఎట్లా, ఇవన్నీ ఉన్నాయి కదా దానికి అనుబంధంగా. వీటన్నిటినీ ప్రేరేపించేటువంటి వాళ్ళు ముందు ఇంగ్లీష్లో వచ్చినా ఇవన్నీ చూసేవాళ్ళు కాదండి మా ఇంట్లో. నేను చెప్తున్నా, నా వరకు నేను చెప్తున్నా, తెలుగులో ఎన్ని వచ్చినాయిరా, గద్య భాగం ఎంత, పద్య భాగం ఎంత, మళ్ళీ దాంట్లో భాగాలు తప్పు పడే కొట్టేవాళ్ళు అంతే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సరే అది అక్కడ పెడితే, ఎందుకంటే ఆ రోజు చెప్పారు కాబట్టి ఆ పద్యం ఉంది కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చి చెప్తున్నాను. ఇది అప్రస్తుతమైనటువంటిదైనా కూడా చాలా ప్రస్తుతం. ఇది కావాల్సింది ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇది విద్యా వ్యవస్థకి కావాలండి, తప్పదు ఇది. ఆయన అద్భుతం. ఈ ప్రదోషకాల సమయంలో వేమన లాంటి వాళ్ళని జగద్గురువుని తలుచుకున్నాం. ఈయన కూడా ఒక గురువు అనుభవించాడు. అనుభవం మొత్తం ఇదంతా కూడాను వేద ఉపనిషత్ సారాంశం అంతే ఏమీ లేదండి. వాళ్ళు భగవద్గీత వాళ్ళకి మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదండి. ఈ దీపం సాక్షిగా చెప్తున్నాను నేను. ఉపనిషత్తులు అసలు అవసరం వాళ్ళకి చెప్పొద్దు. ఇదిగో ఈ శతక సంస్కృతి చెప్పండి, దాంట్లో వేదాలను, ఉపనిషత్తులను, భగవద్గీతను కూడా మొత్తాన్ని రంగరించి చక్కగా 4 లైన్లలో చెప్పేస్తూ వచ్చారు. అదొక్కటి చాలండి. ఎప్పుడో నేను ఇది స్వగతం అవుతుందేమో కానీ నేను చేస్తున్నటువంటి ఈ దేవస్థానం నుంచి, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నన్ను అక్కడికి డిప్యుటేషన్ మీద ఎండోమెంట్స్కి పంపించారు ప్రాజెక్ట్ ఆఫీసర్గా. ఒక 14 ప్రధాన ఆలయాలకి రథాల ప్రాజెక్టు చేయడం జరిగింది. పరమాత్మ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అప్రస్తుతం కావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే అది ఆయన ఇచ్చినటువంటి చైతన్యం, ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క సృజనాత్మకమైనటువంటి ఆ సృజన, ఆ కాన్సెప్ట్ అంతా ఆయన ఇచ్చింది పరమాత్మ. ఆయన ఇచ్చింది ఆయన ఒక ఇన్స్ట్రుమెంట్గా, ఒక ఉపకరణంగా వాడుకున్నాడు అంతేగాని నా గొప్పతనం లేదు అని చెప్పని అనుకున్నాను కాబట్టి నేను జాగ్రత్తగా బయటపడగలిగా అక్కడి నుంచి. ఎందుకంటున్నానంటే ఇక్కడ అక్కడికి వెళ్ళటం ఒక ఎత్తు, ఈ చేయటం అనేటువంటిది అంటే సామాన్యుడి ముంగిట్లో దైవ దర్శనం, అది దాని యొక్క కాన్సెప్ట్. తిరుమల వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చినటువంటి చైతన్యం ఏంటంటే, ఎవరిలో ఎంచుకుంటాడు ఆయన, వాడు ఇచ్చి ఆ మాట చెప్పిస్తాడు వాళ్ళ చేత. అంటే అది నాదనుకుంటే ఎట్లా, ఇందాక మనం అన్నట్టు. అందుకని అది నాది అనుకుని నేను తెలియగలవాడిని, నేనే చేస్తున్నాను నాది అని చెప్పి అన్నా ఉంటే అది జీరో అయిపోతాం మనం. భగవంతుడు ఇచ్చాడు, నువ్వు నోరు మూసుకొని ఉండు, రమణ మహర్షే సాక్షి. ఇవి కూడా చెప్పద్దు, ఏం మాట్లాడది లేదండి నమస్కారం, ఒక నమస్కారం చేసి ఒక నవ్వు నవ్వు చాలా అయిపోయింది, ఏమీ లేదు, ఇంకా నీ జోలికి రారు ఎవరు కూడా, నీకు పాపం రాదు. ఆయన అదే చెప్పేవాడు రమణ మహర్షి. నిజంగా అరుణాచలం అండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఈ రోజున అక్కడ అఖండంగా వెలుగుతుందండి. కొన్ని కోట్ల మంది వచ్చి అక్కడ ఆ దీపాన్ని, ఆ కార్తీక దీపాన్ని వాళ్ళు దర్శనం చేసుకుంటారు. మనం కూడా దూర దర్శనం చేస్తున్నాం స్వామివారిని. ఆ వెలిగేటువంటి జ్యోతి స్వరూపుడండి అక్కడ మహానుభావుడు, అగ్నిలింగం అది. అటువంటి ఈ కార్తీక మాసంలో ఆయన కూడా స్మరణ చేసుకునేటువంటి భాగ్యం కలిగింది. నిజంగా వేమన మహానుభావుడు ధన్యుడు, ఆయన ద్వారా ఈయన గుర్తొచ్చారు ఈ గురువు గారు. అందుకే ఆయన అన్నాడు, తనకు లేని నాడు తనకు లేని నాడు దైవము దూరును, తనకు కలిగనేని దైవమేలా, తనకు దైవమునకు తగులాటయే తగులాటమే శాంతి, తనకు దైవమునకు తగులాటమే శాంతి, విశ్వదా అభిరామ వినురవేమా అని చెప్పారండి మహానుభావుడు. అంటే మనిషి తనకు సిరి సంపదలు లేని సమయంలో దేవుణ్ణి నిందిస్తాడండి. అదే తనకు సిరి సంపదలు ఉన్నప్పుడు దైవాన్ని లెక్క పెట్టడండి. కానీ తనకు దేవునికి మధ్య ఉన్నటువంటి అనుబంధమే శాంతిని నిర్మిస్తుందని గ్రహిస్తే దైవానికి మనకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటండి? శాంతి. దైవం దీపం పరబ్రహ్మ స్వరూపం అన్నారు కదా, దీపానికి మనకున్నటువంటి సంబంధం ఏంటండి? దీపం ఎందుకు వెలిగిస్తున్నాం? వెలుగు కోసం. బాహ్యంగా చూసేటట్టయితే అది కర్ర పామ మనం చెప్పుకున్నట్టు వెలుగు చూపిస్తుంది. అదే వెలుగు మన హృదయంలో జ్యోతి స్వరూపం ఎప్పుడు కూడా, ఈ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి, నిత్యం వెలుగుతూనే ఉండాలి. ఆ జ్యోతి ఎప్పుడైతే నిత్యం వెలగకుండా ఉంటుందో ఇక మనం లేము, మనం శివంగానే ఉండాలి ఎప్పుడు కూడా. అందుకని అలా వ్యవహరించకుండా ఉండాలండి.
అందుకని ఇక్కడ యోగి వేమన మానవ స్వభావాన్ని గురించి చెప్పి ఒక సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఈ కార్తీ వెలిగించినటువంటి ఈ నక్షత్రం ఏదైతే ఉన్నదో, నక్షత్ర స్వరూపంగా వెలుగుతున్నటువంటి ఈ దీప జ్యోతుల సాక్షిగా, ఈ కార్తీక మాస వైభవం సాక్షిగా, కార్తీక వెలిగించిన కార్తీక దీపాల సాక్షిగా ఎవరికైనా సరే వారి వారి శ్రమ బట్టే ఫలితం ఉంటుందండి. ఆ ఫలితం ఉత్పత్తిలో ఏదైనా కావచ్చు, ధనం కావచ్చు, ధాన్యం కావచ్చు, ఏవైనా వస్తువులు కావచ్చు, వాటిని అవసరార్థం వాడుకోవాలే తప్ప అదే జీవితంగా ఉండకూడదండి. ఒకప్పుడు అవసరాలన్నీ ఈ రోజున లగ్జరీస్గా మారిపోయినాయి. ఒకప్పుడు మనకి ఇంట్లో ఫ్యాన్ లేవు కదా, అక్కడ విసినికర్ర చక్కగా తాటాకుతో చేసినటువంటి విసినికర్రని విసురుకునేవాళ్ళు. శ్రీరామనవమి వచ్చిందంటే చక్కగా అందరికీ ఉచితంగా ఫ్యాన్లు ఇచ్చేవాళ్ళు. ఉచితంగా ఫ్యాన్లు ఇస్తున్నారంటే అంటే నిజంగా మొన్న ఒక కార్యక్రమంలో చెబితే అబ్బో ఇవాళ ఫ్యాన్లు ఇస్తున్నారని చెప్పి అందరూ వచ్చేసారు. శ్రీరామనవమి అప్పుడు వచ్చేటప్పటికి ఏం ఫ్యాన్లు ఏవి ఇస్తా ఉన్నారు అని చెప్పి నువ్వు ఏదో 100 మంది వస్తారనుకుంటే 2000 మంది వచ్చారు అక్కడికి. అందరికీ అప్పుడప్పుడు మళ్ళీ 2000 ఇసినకర్రలు వాళ్ళు ఏదో 200-300 ఇసినకర్రలు కొనుక్కొచ్చారు. ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ మేదర బజార్లన్నీ తిరిగి వాళ్ళు చక్కగా ఇసినకర్రలు కొనుక్కొచ్చి ఇచ్చేసారండి. ఇదేంది ఇవేనా అని చెప్పి అనుకున్నారు వాళ్ళు. అంటే మనం ఆ లగ్జరీస్, ఆ ఫ్యాన్ అనేటువంటిది ఒకప్పుడు మనం పెట్టుకుంటే అది అవసరంగా ఉండేది. ఆ విసురుకునేటువంటి విసినికర్ర తర్వాత ఆ ఫ్యాను మనకు అవసరంగా ఉంది. కానీ ఈ రోజున ఏసీల్లో ఉంటున్నాము, అవి లగ్జరీస్గా మారిపోయినాయి. ఈ రోజున అవసరాన్ని అవసరంగానే ఉంచాలి, అప్పుడే మనం భగవంతుడికి అవసరమైన వాళ్ళు అవుతాం. అది అందుకని ఈ వాడుకోవటంలో దుబారా చేస్తే అతని దగ్గర ఏమీ మిగలదండి. అయితే తన సంపాదనకు ప్రకృతి అంటే ఇక్కడ చూడండి, అమ్మవారిని గుర్తుపెట్టుకోవాలండి. ప్రకృతి అంటే అమ్మవారు, దేవుడు గుర్తుపెట్టు. ప్రకృతిని, పరిస్థితులు, వాతావరణం అనుకూలిస్తే ఈ ఆనుకూల్యానికి కారణం దైవశక్తి అని కొందరు ఎప్పుడు అనుకుంటారండి. విఘ్నులైనటువంటి వాళ్ళు, మహానుభావులు, ఇదంతా నాదేం లేదండి, భగవత్ చైతన్యం, భగవంతుడు దయండి అంటాడు ఒకటే మాట. కానీ ఇదంతా కూడా తన శక్తే అని మరికొందరు భావిస్తుంటారండి. అంటే క్రోధం అనమాట ఇది అజ్ఞానం అనమాట మాట. ఇది సహజంగా అందరూ జరిగేటువంటిదేనండి. కానీ ఇక్కడ వెలిగించే దీపాలు కూడా అంతేనండి. ఇప్పుడు వెలిగిస్తున్నాం కదా దీపం, ఇప్పుడు మనకున్నాయిగా 3 సత్వరజస్తమో గుణాలు. మనం వెలిగించే దీపం సత్వగుణం ఏమీ లేకుండా ప్రశాంతంగా ఏదో వెలిగిస్తున్నాడు భగవంతుడి దయ వల్ల, భగవంతుడి కోసం, భగవత్ సాక్షాత్కారం కోసం, భగవంతుడి యొక్క ఆ దృష్టి, ఆ యొక్క దయ, ఆ యొక్క కరుణ ఇవన్నీ నా మీదకి రావాలని చెప్పని వెలిగిస్తుంటారు. సత్వగుణంతో వెలిగించిన సత్వమే. రజోగుణంతో వెలిగిస్తారు. సత్వరజస్తమో గుణాలు ఈ మూడిట్లో అయితే ఇక్కడ చెప్తున్న శాస్త్రం ఏంటంటే, నువ్వు దేంతోనైనా వెలిగించాయా నీకు పుణ్యం ఇస్తానంటున్నాడు భగవంతుడు. కనీసం ఈ వెలిగించేటప్పుడన్నా ఒక్క నిమిషమైనా కూడా వీళ్ళకి ఆ వెలుగు వీళ్ళలో ప్రసరిస్తుంది అనేటువంటిది భావంగా ఉంది. అందుకని కానీ లేని నాడు, ఏది మనకు లేని నాడు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి తిడతామండి. అంటే ఉన్నవాడిని చూసి మనకి ఈర్ష్య, వీడికి వచ్చిందని చెప్పారు. అది పూర్వజన్మ సుకృతం. పెట్టి పుట్టాడండి వాడు అంటారు. పెట్టి పుట్టడం ఏంటి? పెట్టడం అంటే ఇలా పెట్టడం అండి. తనకున్న దాంట్లో తను తినంగా అందరికీ వితరణ చేశాడు, అందరికీ పెట్టాడు వాడు. కొంతమంది అసలు ఇంకా ముందుకెళ్తారు, నాకు లేకపోయింది నేను తినపోయినా పర్వాలా, ఎదురు పెట్టండి మొత్తం దోచిపెట్టేసేయి, పో సత్యహరిచంద్రులా ఉంటాను అనుకుంటాడు. ఏమి ఇబ్బంది లేదు పోండి, నాకు ఉన్నది మొత్తం అయినా పర్వాలా ఇచ్చేసి అందరికి ఇచ్చేసి. ఆ విధంగా ఉన్నారు అప్పట్లో. అట్లా ఉన్నారు కాబట్టే కనీసం దాని యొక్క వాసన కొంచెం, ఆ వాసన కూడా పోతున్నది ఈ రోజుల్లో. అట్లా ఉన్నారు కాబట్టే సమాజం ఉంది. ఈ అంటువాదులు లేవు అప్పుడు, ఇంత దుర్మార్గం లేనే లేదు, ఇంత కాలుష్యం లేనే లేదు. కనీసం నూనెతో దీపం వెలిగిస్తే ఎందుకు వెలిగించాలో మనం అనుకున్నాం ఈ పురాణంలోనే. నూనెతో దీపం వెలిగిస్తే బయట భూతదయ, అది కూడా భూతదయే, బయట ఉన్నటువంటి సకల జీవులకు, including myself, including yourselves, మీ అందరికీ ఆరోగ్యం, అక్కడ నోరు లేనటువంటి జీవాలకు కూడా ఆరోగ్యం అని చెప్పుకున్నాం. అందుకని ఆయన తిట్టకూడదండి, లేనప్పుడు తిట్టకూడదు భగవంతుని. అయ్యా ఏదో పూర్వజన్మలో పాపం చేస్తుంటాను, దయచేసి క్షమించయ్యా, ఈ మానవ జన్మ వచ్చింది, ఇప్పుడైనా నాకు ఏదో నాకు ఉండటానికి రోటీ కపడా ఔర్ మకానా బస్ ఇతనాయి, ఇది చాలు నాకు అన్నది, ఏదో తినడానికి అంత చాలయ్యా, నీ ప్రసాదం, నాది కాదు నీ ప్రసాదం, ఏదో మానం పోకుండా ఏదో బట్టలు వేసుకోవాలయ్యా వేసుకుంటాను, అది నీ దయ్యా, ప్రకృతి స్వరూపం అది. ఏదో ఉండటానికి అంత గూడు, అందరూ సొంత ఇళ్ళు ఉన్న వాళ్ళే లేరండి. అద్దింట్లో ఉన్నా కూడాను అసలు మనం ఉంటున్నదే అద్దిల్లు, ఇంకా అద్దింటి గురించి ఏం చెబుతాం? మనం ఉన్నదే అద్దిల్లు, అద్దెకుంటున్నాం, పాడుకుంటున్నాం అండి. ఏదో 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 105 సంవత్సరాలు. మా అమ్మగారు 105 సంవత్సరాలు బతికారు. ఇప్పుడు ఒక ఆమె ఉంది కరీంనగర్లో, ఆమె ఇప్పుడు 95 ఏళ్ళు, ఆమె కూడా అంతా సంచరీలు చేశారు మహాతల్లులు, మహానుభావులు. అందుకని ఇది అద్దె కొంప ఎప్పుడైనా విడిచిపెట్టి వెళ్లాల్సిందే. అందుకని ఏదో ఉండటానికి అంత ఆచ్ఛాదన కల్పించాయా అని చెప్పని భగవంతుని ప్రార్థిస్తే అవి నిస్వార్థమైనటువంటి కోరికలండి. నిస్వార్థ చింతనతో ఉన్నటువంటి ఏ పనైనా కూడా ఫలిస్తుంది, ఏ ఫలైనా కూడా అనుకూలం చెందుతుంది, ఏ పనైనా కూడా లోక సంక్షేమాన్ని చేకూరుస్తుంది. ఇక్కడ చూడండి, మీ మన కళ్ళ ముందే జరుగుతున్నాయండి. ఎందుకు ఇంతసేపు ఈ ప్రవచనాలు అని చెప్పనంటే, ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు మీకు అర్థమవుతున్నాయి ఆల్రెడీ. అదే మనం అజ్ఞానంలో ఉండకూడదండి, అజ్ఞానంలో ఉండకూడదు. ఈ రోజున ఈ సమాజం ఇంత దుస్థితిలో ఉండటానికి కారణం ఒకటి ప్రాథమిక విద్య, రెండు ప్రాథమిక ఆరోగ్యం, రెండు దైవ సంపద. అది ఎవరైనా కానివ్వండి, ఈ ఉన్నటువంటి ఏది ఎవరి దేవుడు వాడుకున్నాడు, వాళ్ళ దేవుణ్ణి నిస్వార్థ చింతనతో లోకక్షేమం కోసం, లోక కళ్యాణార్థం నువ్వు ప్రార్థించు. అదే చెప్తున్నది. ఏ మతం చెప్పినటువంటిది కూడా చెప్తుంది, కానీ హిందూ ధర్మం ఇది. ఈ ధర్మం చెబుతున్నది సకల మతాలను మనం మన ఒళ్ళోకి తీసుకుంటున్నాం. మనం భుజాల మీద చేతులు వేసుకొని ఇతరులని మతాలని గౌరవిస్తూ వాళ్ళని మన భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతున్నాం ఈ రోజున. ఇది కొంచెం పక్కదావ పెడుతున్నట్టుంది నాకు. ఎందుకంటే ఆ మనసులో ఉన్నటువంటి భావాలు ఆ విధమైనటువంటి చూస్తున్నాం కాబట్టి, వింటున్నాం కాబట్టి, ప్రత్యేకంగా అనుభవాలను పొందుతున్నాం కాబట్టి ఇవన్నీ వస్తాయి. మీ జీవితంలో కూడా ఇవన్నీ సహజమే. అనుభవాలు ఉన్నాయండి ప్రతి ఒక్కటి, ఎవరి అనుభవం వాళ్ళకే, ఎవరికి వాళ్ళే ప్రమాణం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎవరికో అందరికీ ఉంటాయి అనుభవాలు. అందుకని ఏదేమైనప్పటికీ కూడాను మనం భగవంతుణ్ణి ప్రార్థించేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి. నిస్వార్థ చింతనతో ఉండాలి అనేటువంటిదే ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ కార్తీక దీపం. ఈ రోజున ఈ కార్తీక వైభవం, ఈ కార్తీక పౌర్ణమి నాటి ఈ చంద్రుడు వెలుగుతున్నాడు చూడండి. చక్కగా శివలింగం మీద ఆ చంద్రుని యొక్క కాంతి పడుతుంటే అద్భుతంగా అభిషేకిస్తున్నాడు అన్నట్లుంది మనల్ని అందరినీ కూడా. మనందరం కూడా శివలింగాలుగా భావించుకోండి మిమ్మల్ని మీరు. పైన ఉన్నటువంటి ఆ చంద్రుడి యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క వెన్నెల కాంతులు చక్కగా ఒక పాల తెల్లటి వెలుగు మన మీద ప్రసరిస్తున్నది. మనం శివలింగాలమైపోవాలి అది. అందుకని ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణమి నాటి వెలిగించిన దీపాలు మీ అందరిలో జ్ఞానజ్యోతులు వెలుగుతాయని ఆశిస్తూ, తర్వాత ఈ ఇక్కడ కానీ ఇది నేను ముగిస్తూ కూడా ఇక్కడ ఏది లేని నాడు దేవుణ్ణి మనం తిట్టకూడదండి. మనం ఆ జోలికి వెళ్ళదు. అదే చెప్పారు వేమన వారు మనకు లేనినాడు దేవుణ్ణి తిట్టద్దయా, మన యొక్క పూర్వజన్మ గతుల గురించి తెలియదు కదా మనకు అని ఆయన్నే ప్రార్థన చేయాలి. చాలా సౌమ్యంగా ప్రార్థన చేయాలి. ఇలా ఉందయా ఏదో కాస్త ఇందాక చెప్పామే, రోటీ కపడా ఔర్ మకాన్ అజ్జాలు మాకు, 10 ఇళ్ళు వద్దండి, పంచభక్ష పరవాణాలు అంతకన్నా వద్దు, బ్రహ్మాండమైనటువంటి జిగేలు జిగేలైనటువంటి బట్టలు అంతకన్నా మాకొద్దు, కాస్త ఏదో ఈ మానం కాపాడుకోవడానికి ఒక మంచి బట్టలు ఏదో ఒకటి మంచివి ఆరోగ్యంగా ఉండటం కోసం ఇవి కావాలి, ఇవి చాలు మాకు అని చెప్పి అనుకుంటే దేశం బాగుపడుతుందండి. ముందు మనం అనుకోవాలిగా, మనం అనుకుంటేనే సరే. ఆ విధంగా లేనినాడు భగవంతుడిని దూషించద్దు, ఉన్ననాడు దేవుణ్ణి పట్టించుకోకపోవడం కూడా సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం ఈనాటి సమాజంలో. అందుకే ఏది జరిగినా అన్నిటికీ ఆధారం దైవం అనుకుంటే సుఖ దుఃఖాలకు అతీతంగా జీవిస్తామండి మనం. రెండింటినీ సమానంగా స్వీకరిస్తాడు.
ఈ సుఖ దుఃఖాలను ఏ విధంగా అయితే మనం ఈ ఎండాకాలాన్ని చలికాలాన్ని ఏ విధంగా మనం ఆస్వాదిస్తామో అలానే ఈ సుఖ దుఃఖాలు రెండింటినీ కూడా సమానంగా స్వీకరిస్తే, అలా సమానంగా స్వీకరిస్తే ఉద్వేగాలు ఉండవండి. ముందు మన మనుషుల్లో ఉద్వేగాలు ఉండవు, సమాజం కూడా బాగుంటుంది, ఉద్వేగాలు ఉండవు, పరమశాంతియుతంగా జీవించడానికి అవకాశం కలుగుతుందని యోగి వేమన ఈ కార్తీక పౌర్ణమి నాటి దీపం సాక్షిగా మనందరినీ ఆ విధంగా నడుచుకోండి అని చెప్పినటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి ఆయన ధన్యుడు. ఇది చెప్పినందుకు నేను ధన్యుణ్ణి, ఈ జన్మ ఇచ్చినందుకు మా తల్లిదండ్రులు ధన్యులు, వింటున్న మీరందరూ ధన్యులు అని చెప్పని నేను తెలియజేస్తూ మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మా పీఠాధీశుడైనటువంటి హనుమస్వామి వారిని ప్రార్థన చేస్తూ అందరికీ ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సకస్త సమంగళాని భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. స్వస్తి.